మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
ఇలా బియ్యం పిండి పుట్నాల పప్పుతోని పిండి చేసి ఇవి అప్పాలు చేస్తున్నా. బియ్యం పిండి అప్పాలను ఈ పుట్నాల పప్పు తీసుకున్నా, ఇది మిక్సీ పట్టాలి.
ఓకే. హుహు. హ్మ్. ఓకే.
ఇది బియ్యం పిండి, కిలో పిండి.
కిలో బియ్యం పిండితోని అలా అప్పాలు చేస్తు.
రేషన్ బియ్యము తీసుకొని మంచిగా కడిగి ఎండ కోసి ఎండిన తర్వాత పట్టించుకొచ్చిన పిండి ఇది.
హ్మ్. హ్మ్. సో జల్లెడ పట్టినా?
రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి.
హ్మ్. జల్లెడ పట్టినావా?
జల్లెడ కూడా పట్టిన. రేషన్ బియ్యంతో చేసుకుంటే చాలా బాగుంటాయి appalu. సన్న బియ్యం అంత మంచిగా ఉంటాయి, కట్టుకోబడేట్లు ఉంటాయి.
హ్మ్.
రేషన్ బియ్యం, కోపెన్ బియ్యం, రేషన్ బియ్యం అంటే కొంతమంది కోపెన్ బియ్యం అంటారు, కొంతమంది రేషన్ బియ్యం దొడ్డు బియ్యమే బాగుంటాయి,
హ్మ్. కొంతమంది కంట్రోల్ బియ్యం అంటారు.
కంట్రోల్ బియ్యం అంటారు.
ఇంక పేరు ఏదైతే ఏంది, బియ్యం అయితే అవే.
బియ్యం దొడ్డు బియ్యం, దొడ్డు బియ్యంతో చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇలా శనగపిండి వేసుకుంటారు చాలామంది, కొంతమంది ఇక ఉట్టి కూడా చేసుకుంటారు శనగపిండి ఏది వేయకుండా.
హ్మ్.
కానీ నేను పుట్నాలు మిక్సీ పట్టి వేస్తాను, ఇవి చాలా బాగుంటుంది.
ఓకే.
కిలో బియ్యం పిండి పట్టించుకొచ్చిన కదా, దానికి అర్ధపావు పుట్నాలు తీసుకోవాలి. అర్ధపావు తీసుకుని నేను ఈ మిక్సీ పట్టాలి. ఇవి ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇప్పుడు ఇట్లా చేసుకుంటే పుట్నాలు వేసి ఇవి appalu చేసుకుంటే ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఈ మిక్సీ పట్టుకోసా. ఇక పుట్నాలు మిక్సీకి పట్టుకొచ్చిన సన్నని పిండిలాగా పట్టుకోవాలి, ఇట్లా శనగపిండిలాగా. ఇలాగ ఈ పిండి పోసుకుందాము, బియ్యం పిండి.
సో పిండి తడుపుకోవడానికి కొంచెం పెద్ద ప్లేట్ లాంటిది తీసుకోండి.
పెద్ద తీసుకుంటేనే మంచిగా ఈజీ కలుపుకొని వస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చిన పుట్నాల పప్పు, ఇక వామ, జీలకర్ర, ఇక నువ్వులు మూడు మూడు వేస్తున్నా. ఇప్పుడు వామ, జీలకర్ర, నువ్వులు వేస్తున్నా,
అవి ఎంతనైనా వేసుకోవచ్చా?
మన ఇష్టం. జీలకర్ర వామ అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, కానీ నువ్వులు ఎన్ని వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నానబెట్టుకున్న 2 గంటల ముందు శనగపప్పు. ఈ శనగపప్పు నానబెట్టి వేసుకుంటే బాగుంటాయి. ఈ యొక్క కరివేపాకు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, మనకు తగినంత ఉప్పు, కొంచెం పసుపు, మనకు తగినంత మనం తినేటంత కారం చూసుకొని వేసుకోవాలి. మనకు తగినంత కారం వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అన్నీ వేసినాం కదా, ఉప్పు, కారము, జీలకర్ర, వామ, నువ్వులు ఇవన్నీ వేసినాం కదా. ఇవన్నీ మంచిగా కలుపుకుందాము పిండికి. ఈ పిండికి పట్టియాలి. ఇలా చేసి పెట్టుకుంటే టైంపాస్కు, ఇప్పుడు పిల్లలు స్కూల్కి పోతారు కదా, టైంపాస్కి రాగానే కాలు చేతులు కట్టుకొని రాగానే రెండు తింటారు మంచిగా. పెద్దవాళ్ళు అయినా తినవచ్చు, పిల్లలైనా తినవచ్చు. ఇవి చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు ఇష్టం ఉన్నప్పుడు చేసి తినవచ్చు.
పొద్దున స్కూల్కి కానీ ఇప్పుడు పెద్దవాళ్ళ ఆఫీస్లోకి పోయినా కానీ పొద్దున చాయ్లు వేసుకొని కూడా తినొచ్చు మంచిగా.
చాయ్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి.
ఇప్పుడు టిఫిన్ చేసుకునే టైం లేకపోతే ఇవి ఓ 2-3 చాయ్లు వేసుకొని తింటే,
చాయ్ వేసుకొని తినవచ్చు. ఇక లేకపోతే మనం టైంపాస్కి ఇంట్లో తినాలంటే అక్కడిక్కడ తిరిగి కూడా తినవచ్చు కూడా.
సో చాయ్లో వేసుకొని అందరు తింటారో తినరో మాకైతే తెలియదు, మేమైతే తింటాం చాయ్లో.
మేము చాయ్లో తింటాము. ఇక చాయ్లో టిఫిన్ చేసిన నాడు టైంపాస్కు సాయంత్రం పూట తింటాం. రెండు తిని చాయ్ తాగుతాం. ఇక ఉట్టిగా తిని టీవీ చూసుకుంటూ తిని కూడా కూర్చుంటాం. ఇంట్లో ఏదో ఒకటి ఉండాలి. మా ఇంట్లో ఎప్పటికీ ఏదో ఉంటుంది. ఈ appalu ఉంటాయి, గడిజలు ఉంటాయి, మురుకులు ఉంటాయి. ఒకటి అయిపోగానే ఒకటి చేస్తా. ఇంకా పిండికి అయితే ఇట్లా మంచిగా పట్టేయాలి ఉప్పు కారం ఇవన్నీ. ఇప్పుడు బాగా పిండికి పట్టించినాం కదా, ఇప్పుడు ఉప్పు కారం చూసుకుందాము కొంచెం అంతా. సరిపోయింది, కరెక్ట్ అయింది, మాకు కరెక్ట్ అయింది. తినేటోళ్ళకు ఎక్కువ, తినేటోళ్ళకు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేటోళ్ళకు తక్కువ వేసుకోవాలి. మీరు అది చూసుకొని వేసుకోవాలి మీరు ఉప్పు కారము. ఏదో స్టవ్ ముట్టించుకున్నా కొంచెం నీళ్ళు వేడి పెట్టుకోవాలి. కొంచెమే వేడి పెట్టుకోవాలి, గోరువెచ్చని, ఎక్కువ వేడి చేయొద్దు. ఇక నీళ్ళు కొంచెం వేడి అయినాయి, కొంచెం ఇక కొంచెమే వేడి. ఏలు పెడితే కాలకుండా ఉండాలి. గోరువెచ్చగా అంటే గోరువెచ్చగా. ఇప్పుడు కడాయి పెట్టుకుందాము. ఈ కడాయి వేడైనాక నూనె పోసుకుందాం ఇలా. ఇక కడాయి వేడయింది, ఇప్పుడు నూనె పోసుకుందాం ఇలా.
సో ఆయిల్ వేడయ్యేలోపు పిండి తడుపుకుందాం.
నేను వాటర్ పోస్తున్నా.
సో గోరువెచ్చటి నీళ్ళు పోసుకొని పిండి తడుపుకోవాలా?
కలుపుకోవాలి. గోరువెచ్చగా పోసుకుంటే పిండి మంచిగా కలపనీకి కూడా వస్తుంది. చాలా వేడైనా అనుకో మళ్ళీ పిండి చల్లగా కావాలి, కలపనీకి రాదు. చూసుకుంటూ పోసుకోవాలి, ఒకసారి పోవద్దు. ఒకసారి నీళ్ళు పోసారు కదా పిండి మెత్తగా అవుతుంది మళ్ళీ.
సో ఈ వేడి నీళ్ళు మనం పెట్టుకున్న వేడి నీళ్ళు సరిపోకపోతే చల్ల నీళ్ళు పోసుకోవచ్చా తర్వాత?
ఆ తర్వాత చల్లనీళ్ళు పోసుకోవచ్చు మనం. కొన్ని, చాలా కాదు, కొన్ని వాటరు, ఒక గ్లాసు నీళ్ళు అన్నీ సరిపోకపోతే చిన్న చాదా గ్లాసు పడతాయి అనుకో, ఆ నీళ్ళు చల్లవి పోసుకుంటే ఏం కాదు. కానీ మరీ ఎక్కువ కొన్ని వేడి నీళ్ళు పెట్టి సగం అవి సగం ఇవి పోస్తే కూడా మళ్ళీ appalu మంచిగా రావు.
సో పిండి మంచిగా గట్టిగా తడుపుకోవాలి.
గట్టిగా కలుపుకోవాలి. ఇంకా నాకు నీళ్ళు మిగిలినాయి కొన్ని,
పడితే చూసుకొని వేసుకోవచ్చు.
పడితే వేసుకుందాం.
సో ఏమన్నా పిండి వంటలు రెండు చేతులు పడాల్సిందే.
రెండు చేతులు పడవలసిందే, రెండు కాకపోతే ఒకదాంతో చేయలేము. మరి ఈ పిండి మళ్ళీ గట్టిగా కావాలి కదా.
సో చూడండి ఇక్కడ నూనె అయితే వేడవుతుంది. ఇక్కడ పిండి తడుపుకోవడం కూడా అయిపోయింది.
ఇంకా పిండి కూడా తడుపుడు అయిపోయింది. ఇంకా మంచిగా కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోవాలి, మరీ మెత్తగా కూడా కలుపుకోవద్దు.
మరీ
ఇలా కొన్ని వాటర్ ఉండే కదా పడతాయి అన్నా కదా, ఇక అవి కూడా పట్టినాయి నాకు, ఆయన పోసుకున్నా.
ఈ పిండి మరీ మెత్తగా అయితే కూడా అవి ఒత్తనికే రాదు.
అంటకపోతుంటే మంచిగా పాపడాలు కూడా కట్టుకోవడం అవుతాయి. పిండి గట్టిగా ఉండాలి, అప్పాల పిండి గట్టిగా ఉండాలి. మురుకుల పిండి ఏమో నార్మల్ ఉండాలి, అంత మెత్తగా ఉండదు, అంత గట్టిగా ఉండదు. అదంటే అది చేయి పెట్టి ఒత్తనికి రాదు, మెత్తగా ఉండాలి.
కొంచెం మెత్తగా ఉండాలి.
ఇది గట్టిగా ఉన్నా పర్వాలేదు.
ఏదో
ఇంకా ఇది చాలా గట్టిగా మంచిగా ఇట్లనే ఉండాలి పిండి.
ఇక కొంచెం పిండి తీసుకున్నా, ఇది ఆరిపోకుండా మనం ఈ బొగాన్ని మేము పెట్టుకుందాము. ఇక కొంచెం పిండి తీసుకోవాలి. ఇక మంచిగా ఆరిపోకుండా ఇది ఉంటుంది. కొంచెం కొంచెం తీసుకొని ఉల్లిలు చేసుకోవాలి మనం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుందాం. ఇలా చేసుకోవాలి. అన్ని ఉల్లిలన్నీ ఇట్లా చేసి పెట్టుకోవాలి. ఇట్లా చేసి పెట్టుకోవడం మనము ఒత్తుకోనికి దబదబ అయిపోతుంది ఈజీగా. ఇక అన్ని ఉల్లిలన్నీ ఇట్లా చేసి పెట్టుకున్నా. ఇక నూనె ఈ కవర్కి రుద్దుకోవాలి కొంచెము. ఒకసారి నూనె ఈ కవర్కి రుద్దుకున్నాం అనుకో మళ్ళీ మళ్ళీ రుద్దేవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు చేసుకుందాం. ఇంత మందం ఒత్తుకోవాలి సన్నగా. ఇక ఈ నూనె ఇలా ఈ ఉల్లి ఇట్లా అద్దుకోవాలి. ఇట్లా నూనెలు అద్దుకొని చేసుకోవాలి. కవర్కు ఒకటేసారి రుద్దాలి. ఏ ఉల్లిలు అయితే కంపల్సరీ నూనెలు అద్దుకోవాలి. ఇంత మందం చేసుకోవాలి. చాలా సన్నం వద్దు, చాలా దొడ్డుకోద్దు.
సో ఒక వాయికైతే ఇట్లా ప్రెస్ చేసి పెట్టుకుందాం.
ఒక వాయికి ఇది చేసిన ఇప్పుడు ఇవి చేసుకున్నాక చూపిస్తాను నేను మళ్ళీ. ఇప్పుడు నూనె కాగిందా లేదా చూద్దాము. కొంచెం పిండి వేసి చూద్దాము. కాగింది. అన్నీ ఇట్లా వేసుకోవాలి.
సో ఒకటేసారి ఒక 4-5 ఫ్రై చేసుకోవచ్చు.
పడతాయి, 4-5 పడతాయి. ఇంకా పెద్ద కడాయి పెడితే మాత్రం ఇంకా 10 కూడా పడతాయి. ఇక మనం చిన్న కడాయి పెట్టుకొని చిన్నగా ఒక 5 5 5 5 వేసుకుంటే సరిపోతుంది.
సో మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మంచిగా ఇవి కాలినాయి, ఇప్పుడు తీసుకోవాలి. ఇవి చేసుకోవాలండి.
సో పిండి మొత్తం ఇదే విధంగా చేసుకున్న తర్వాత చూద్దాం. సో చూసిరు కదండి, బియ్యం పిండి పుట్నాల పప్పుతోని appalu అయితే రెడీ అయిపోయినాయి. ఇంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి,
సూపర్ సూపర్ appalu. ఈ బియ్యం పిండి పుట్నాల పప్పు పిండి వేసి appalu చేసిన రెడీ అయిపోయినాయి. అన్నీ ఇదే విధంగా చేసుకోండి. నేను చేసినట్లు చేయరు, చాలా బాగుంటాయి. శనగపిండి కాకుండా పుట్నాల పప్పు వేసుకొని చేసి చూడు, చాలా బాగుంటాయి. పిల్లలకు పెద్దలకు అందరికి బాగుంటాయి. నూనె కూడా విడుచుకోదు ఇది, ఇంకా నూనె కూడా అంటనంటది,
కరకరలాడుతూ చూడండి ఎంత బాగున్నాయో.
మంచిగా వస్తుంది. ఇలా కాసిన నూనె వెన్న ఏది వేయకుండా ఇట్లా చేసుకొని చాలా బాగుంటాయి.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.